Hai friends, అందరికీ నమస్తే. నేనైతే లాంగ్ వీడియో చేసి చాలా రోజులైందండి. ఎందుకంటే నేను కొంచెం బిజీ అయిపోయాను. చెప్పాను కదా ఫ్రెండ్స్, మా పిల్లిని పెంపకానికి ఇచ్చేస్తున్నాను, మా ఫ్రెండ్ వాళ్ళు కేరళలో ఉంటున్నారు, వాళ్ళకి ఇస్తున్నాను అనేసి.
ఈసారి ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళు మొత్తం కేరళ షిఫ్ట్ అయిపోయారండి. ఇంకా వాళ్ళతో పాటు వాళ్ళు పెంచుకున్న జంతువులు కూడా తీసుకువెళ్ళారు. అలా వెళ్ళేటప్పుడు ఏసీ కూపీ బుక్ చేశారు. వాటితో పాటు మా పిల్లని కూడా నేను తీసుకెళ్ళాను అనమాట.
నాకైతే చాలా అంటే చాలా టెన్షన్గా అనిపించింది ఫ్రెండ్స్. వెళ్ళేటప్పుడు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయేమో, రైల్వే వాళ్ళు ఎక్కనివ్వరేమో ఇలా. అయితే మేమైతే స్టార్టింగ్లోనే అప్లికేషన్ పెట్టుకున్నాం అనమాట. ఏసీ కంపార్ట్మెంట్లో తీసుకెళ్ళడానికి ఓకే చేశారు. ఇంకా టికెట్ బుక్ చేసుకుని ఆ తర్వాత ఇదిగోండి ఇలా పిల్లుల్ని మనం తీసుకెళ్ళడానికి 2 బాక్సులు అయితే బుక్ చేసుకున్నామండి. మా టామీ కోసమని ఒక బెల్ట్, ఒక చైను తీసుకున్నాం అనమాట. నాకైతే చాలా అంటే చాలా టెన్షన్గా అనిపించింది. ఇంత కష్టపడ్డాము, ఇలా వ్యాక్సిన్ వేయించి ఇలా అప్లికేషన్ అది పెట్టుకున్నాము, తీరా ఎక్కిస్తారా ఎక్కించరా, లేకపోతే అసలు అవి ఉంటాయా ఉండవా, అంత టెన్షన్ వల్ల నేనైతే ఏది సరిగ్గా వీడియో కూడా తీయలేకపోయాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టెన్షన్తో ప్రయాణించాను అనమాట. నిజానికైతే మా పిల్లి కోసం చెప్పాలి అంటే చిన్న చిన్న పిల్ల వచ్చిందండి. దాన్ని అలా పాలు పోసి పెంచాను, ఎంతో ప్రేమగా చూశాను. అయితే మా పక్కింటి వాళ్ళకి దానికి నప్పట్లేదు, అందుకని చెప్పేసి ఎవరికైనా పెంపకానికి ఇద్దామని ఎవరిని అడిగినా సరే ఎవరు కూడా దానికోసం పట్టించుకోలేదండి. చివరిగా మా ఫ్రెండ్ మాత్రం నా బాధ చూసి దాన్ని తనతో పాటు తీసుకువెళ్ళిందండి. మొత్తానికైతే ఎలాగైతే నేను ప్రయాణించి మేమైతే కేరళ వచ్చేసాము. ఇదిగోండి కేరళలో మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు అనమాట. స్టార్టింగ్ హాలు, ఇప్పుడు మనకు కనిపించేది <laughs> వాష్రూము. ఇదిగోండి బాక్స్లో పక్కన పెట్టేసి 2 పిల్లలకి చిరుకు ఒక చైన్ వేసి బయట కట్టామండి. తర్వాత మా టామీనేమో బయట పెట్టేసామన్నమాట, ఎందుకంటే వాడికి బయటే కరెక్ట్ అనేసి. చూసారండి ఇది ఎలా పడుకుందో. ఇది మా ఫ్రెండ్ వాళ్ళదనమాట. దీని పేరు కూడా మియామే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
పక్కనే ఉన్నది మా మేనల్లుడండి. ఇంకా అలా బయటకు వచ్చిన తర్వాత చూసారు కదా అది ఎలా ఆలోచిస్తుందో, కొత్త ప్లేస్కి వచ్చాను కదా అని చెప్పేసి. ఆ తర్వాత నేను మా ఫ్రెండ్ కలిసి బయటికి వెళ్ళాలనుకున్నామండి. అలా బయలుదేరాము. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందంటే వాతావరణం, నాకైతే చాలా నచ్చిందండి. మొత్తం క్వార్టర్స్ అనమాట. అంటే కేవీ టీచర్లకి ఇచ్చే క్వార్టర్స్ ఇది. మొత్తం అరటి చెట్లు, మామిడి చెట్లు, పనస చెట్లు ఇలాగా. అయితే నేను కేరళ వెళ్ళేటప్పుడు చాలామంది నన్ను విమర్శించారు ఫ్రెండ్స్. ఏంటండి పిల్లి కోసం కేరళ వెళ్తారా, ఏ ఎక్కడైనా రోడ్డు మీద వదిలేయవచ్చు కదా, ఇలా చాలామంది నన్ను అన్నారండి.
ఎవరెన్నన్నా ఏం చేసినా పెంచుకున్న దాన్ని అలా రోడ్డు మీద వదిలేయలేం కదండి. కొంతమంది చాలా ఎటకారించారనమాట. నేనైతే చాలా బాధపడ్డాను. ఇప్పుడు నేను పెంచుకున్న జీవిని నేను ఎలా రోడ్డు మీద వదిలేస్తానండి? అందుకే జాగ్రత్తగా తీసుకెళ్ళి నేను అన్నం పెట్టకపోయినా ఒక అన్నం పెట్టే వాళ్ళ దగ్గర, మంచిగా చూసుకునే వాళ్ళ దగ్గర వదిలిపెట్టొచ్చాననే ఒక మంచి ఫీలింగ్ అయితే నాకు వచ్చింది ఫ్రెండ్స్. కానీ నన్నైతే చాలామంది విమర్శించారనమాట. ఏంటండి మీరు తిరగడానికి వెళ్తున్నారా లేకపోతే పిల్లి కోసం వెళ్తున్నారా అని. పిల్లి పేరు చెప్పుకొని తిరగాల్సిన అవసరం నాకైతే లేదు కదండి. నేనైతే పిల్లి కోసం ఖర్చు చేసింది చాలా తక్కువ ఫ్రెండ్స్. ఏది కూడా మనీతో మనం పోల్చలేము కదా. దాన్ని నేను పెంచాను. ఇప్పుడు దాన్నేమో నా దగ్గర నుంచి ఎక్కడో వదిలేస్తున్నాను. అందరూ నా వైపు నుంచి ఆలోచించారు కానీ ఎవరు పిల్లి కోసం ఆలోచించలేదండి. ఓకే. ఆ తర్వాత ఇంకా ఆ క్వార్టర్స్లో ఏంటంటే మంచిగా ఉయ్యాలుంది, చక్కగా కొద్దిసేపు ఊగాను. తర్వాత వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో మొక్కలయ్యి చూసాము. ఎటు చూసినా పచ్చదనమేనండి. కానీ ఒకళ్ళిద్దరు మాత్రం నా ఎమోషన్ అర్థం చేసుకుని, మేడం మీరు చాలా మంచి పని చేశారండి, కన్న తల్లిదండ్రులనే రోడ్డు మీద వదిలేసే ఈ రోజుల్లో మీరు పెంచుకున్న పిల్లి కోసం ఒక స్టేట్ దాటి వెళ్తున్నారు అని ఒకళ్ళిద్దరు అన్నారండి. అయితే విమర్శించిన వాళ్ళ పేర్లు చెప్పలేకపోతున్నాను, మెచ్చుకున్న వాళ్ళ పేర్లు కూడా చెప్పలేకపోతున్నాను ఫ్రెండ్స్. మొత్తానికైతే నాకు కేరళ టూరు ఇలా ఇదయిందనమాట. మొత్తానికి ఇప్పుడైతే మా మియ్యం అక్కడ సెట్ అయ్యింది. 3-4 వ్లాగ్స్ అయితే చేశాను. ఇదైతే ఫస్ట్ పార్ట్ అనమాట. ఇంకా కొద్ది దూరం నడిస్తే కానీ ఇక్కడ కేరళలో మనకి ఏ షాపింగు రాదు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో. నిజానికైతే మా ఫ్రెండ్ వాళ్ళు కూడా ఒక 3.5 సంవత్సరాల వరకు వైజాగ్ రావడానికి అవ్వదండి. ఆ బాధ, ఈ పిల్లి బాధ ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే ఇంకా ఏది బయటికి చెప్పలేదు. ఇంకా అలా వెళ్ళాను, దాన్ని విడిచిపెట్టేసి అక్కడ అలా 10 డేస్ ఉన్నాను ఫ్రెండ్స్. ఈ 10 డేస్ చాలా అంటే చాలా వీడియోస్ అయితే తీశాను. నాకు వచ్చి ఇప్పుడు 10 డేస్ అయింది కానీ నాకు అప్లోడ్ చేయడానికి కూడా అవ్వలేదండి. ఇంకా రోడ్డు మీద ఒక్క మనిషి కూడా లేరండి. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంచిగా అనిపించింది.
ఫ్రెండ్స్ ఇది చూసారా, మా చిన్నప్పుడు అయితే దీంతో ఆడుకునే వాళ్ళమే. సౌండ్ వస్తుంది అనమాట. ఇవి అయితే కొంచెం సౌండ్ తక్కువ వస్తుంది. కమాన్.
ఇంకా ఇది చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి కేరళలో రాష్ట్ర స్థాయిలో ఇక్కడ అన్ని టోర్నమెంట్స్ అవి జరుగుతాయంట.
ట్రోఫీలు ఆడతారు పిన్ని ఇక్కడ. ఈ గ్రౌండ్లో
అంటే క్రికెట్, వాలీబాల్.
రైల్వే వాళ్ళకి అలా పోటీలు జరుగుతూ ఉంటాయి, కాంపిటీషన్ జరుగుతుంది.
ఇంకా అలా మెల్లగా నేను మా ఫ్రెండ్ నడుచుకుంటూ కొద్ది దూరం వెళ్ళాము.
పిన్ని మామిడి చెట్టుకు చూడు
దారిలో అయితే ఒక బొబ్బాసి చెట్టు కూడా కనిపించింది.
ఎన్ని పువ్వులు ఉన్నాయో, అవన్నీ కాయలైపోతాయి.
అంటే ఏమీ వెయ్యకుండా మొలిచిందనమాట, విత్తనాలు వేయకుండా.
ఎందుకమ్మా తీస్తాను.
నేనైతే నార్మల్గా ఎక్కానండి, మా ఫ్రెండ్ నాకు చెప్పకుండా తీసింది. చూసారు కదా, ఎక్కడికి వెళ్ళినా సరే నేనైతే కుదురుగా ఉండలేను ఫ్రెండ్స్.
ఆ క్లిప్ తీసి నువ్వు ఎక్కడైనా పెట్టుకో. ఈ క్లిప్పింగ్ తీసుకెళ్ళి నువ్వు ఎక్కడైనా పెట్టుకో.
ఏదో ఒకటి చెయ్యకపోతే నాకు అస్సలకి ఆ గోడెక్కి కొద్దిసేపు నడిచానన్నమాట. మళ్ళీ చిన్న పిల్లని అయిపోయాను నేను.
అలా నడుస్తా బొబ్బ చెట్టు వరకు రా. ఇది అనాథ చెట్టు అని చెప్పు.
ఆ తర్వాత అదిగోండి ఆ బొబ్బాస్కాయని తెంపుదామని చూసాను కానీ కుదరలేదన్నమాట.
ఇది అనాథ చెట్టు అని చెప్పు. ఎందుకు అంటే ఆల్రెడీ ఓపెన్లోనే ఉంది.
ఇంకా ఆ తర్వాత మేము వెళ్ళాలనుకున్న స్టోర్ అయితే వచ్చేసిందండి.
నీకు గట్టిగా ఎడిటింగ్ అని ఎందుకు చెప్పాను?
ఇది అనాథ చెట్టు అని చెప్పమంటుంది మా ఫ్రెండ్.
అంటే నీకు డైలాగ్ గుర్తుంటుందని ఇప్పుడు చెప్పుకోమన్నాను. ఒక కాయ కూడా ఉంది దానికి, అది ఎవడు చెప్తాడు?
కాయ కూడా ఉంది.
ఓకే.
ఇదిగోండి వెళ్తున్న దారిలో ఒకళ్ళ ఇంట్లో మంచిగా మొక్కలు ఉన్నాయి చూసాము. అవన్నీ వీడియో తీసుకున్నాం అన్నమాట. నాకు మా ఫ్రెండ్కి పువ్వులన్నా మొక్కలన్నా చాలా ఇష్టం, మూగ జంతువులన్నా. అంటే ఇప్పుడు దూరానికైతే ఇలా ఉన్నాయి కానీ ఫ్రెండ్స్, ఎదురుగా చూసేటప్పుడైతే నాకైతే ఒక నర్సరీలో ఉన్నట్టు అనిపించింది. ఇంకా ఆ తర్వాత సీతమ్మ వారి తలంబ్రాలు చూసారు కదండి. ఇందులో కూడా చాలా డిఫరెంట్ కలర్స్ కనిపించాయి నాకు ఇక్కడ. మామూలుగా అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కలర్స్ ఉంటాయి. చిన్నప్పుడైతే మేము వీటితో దండలు కట్టి బొమ్మలకి పువ్వులు పెట్టేవాళ్ళం, మాలలు వేసేవాళ్ళం. ఏంటో విచిత్రంగా అనిపించి ఇంకా ఆగిపోయాను అన్నమాట. ఏదో మొక్కల పరిశోధకురాల్లా మారిపోయాను ఆ ఒక్క అరగంట. ఆ తర్వాత ఎలాగో గట్టు దిగేసి ఇంకా అక్కడి నుంచి మళ్ళీ నడక ప్రారంభించాం మేము. ఇంకా దారి పొడుగునా కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళాం చాలా దూరం. ఇంకా అలా మొక్కలు నాటిని చూసుకుంటూ చాలా దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. ఇంతకీ మేము వెళ్ళేది ఏంటంటే సూపర్ మార్కెట్కి అనమాట. మేము ఉండే పాలక్కడలో A to Z super market మొత్తం అన్ని వస్తువులు అక్కడే దొరుకుతాయండి. అక్కడికి వెళ్ళడానికి ఈ ప్రయాణం అన్నమాట. ఇంకా చాలా దూరం కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళి ఇంకా సెంటర్కి వచ్చేసరికి మాత్రం నాకు కాళ్ళు పీకేశాయి ఫ్రెండ్స్. అయితే ఇంతకీ నేను ఆ సూపర్ మార్కెట్లో ఏం కొన్నానో తెలుసుకోవాలనుకుంటే నా సెకండ్ బ్లాగ్ కూడా చూసేయండి ఫ్రెండ్స్. బాయ్.